Welcome to DY news.
కశింకోటలో నిరసన తెలుపుతున్న మాల సంఘ ప్రతినిధులు. anakapalli జిల్లా kasimkota మండలంలో 18-9-2024 బుధవారం నాడు వర్గీకరణపై సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పును పునః సమీక్షించాలని కోరుతూ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి, the welfare society of Phule Ambedkar మరియు ఇతర సంఘాల ఆధ్వర్యంలో kasimkota మండల అధ్యక్షుడు వంకర రాజు నేతృత్వంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. kasimkota పోలీస్ స్టేషన్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుంచి పాలకేంద్రం వద్ద గల పొట్టి శ్రీరాములు విగ్రహం వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం kasimkota జంక్షన్ వద్ద మానవహారంగా ఏర్పడి వర్గీకరణకు వ్యతిరేకంగా నినదించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి సింహాద్రి శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా హాజరైన అతిథి శ్రీనివాసరావు మాట్లాడుతూ నేడు వర్గీకరణ రాజ్యాంగబద్ధంగా జరగలేదని, ఇది ముమ్మాటికి రాజకీయ ప్రమేయంతో జరిగిందని అన్నారు. ఎస్సీ వర్గీకరణ జరిగితే కేవలం మాలలు మాత్రమే కాదు, మిగతా 59 కులాలుగా ఉన్న దళిత వర్గాలు కూడా నష్టపోతాయని, క్రమేపీ దేశంలో రిజర్వేషన్లను పూర్తిగా తొలగించే భాగమే వర్గీకరణ అని అన్నారు. ఇప్పటికైనా ఎస్సీలతో కోల్పోతున్న హక్కుల కోసం జిల్లా స్థాయిలో పోరాటం చేసే దిశగా నిర్ణయం తీసుకుంటున్నట్లు గ్రామ మండల స్థాయిలలో మాలలంతా ఐకమత్యంగా కలిసి పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహకులు వంకర వెంకట్రావు, బోని గణేష్, దొమ్మేసి సత్యారావు, మైలపల్లి పోతరాజు మరియు జిల్లా నాయకులు వేచలపు ప్రకాష్, బూసి కోటి, కొత్తపల్లి శ్రీనివాసరావు మరియు ప్రోత్సాహకులు రాజాన బుజ్జిబాబు, శివలంక సత్యనారాయణ, కార్లి సాయి సుందర్ మరియు ఎస్సీ ఎస్టీ జిల్లా మానిటరింగ్ కమిటీ సభ్యులు మరువాడ ఈశ్వర్రావు, ఎం అప్పలరాజు మరియు దళిత నాయకులు బోని రాంబాబు, బీలా గణేష్, బరుకు గంగరాజు, గొంది ఆనంద్, చాపల ఈశ్వర్రావు, కారు అప్పారావు, గొంది అప్పారావు, సచ్చాడ కాళీ, వండ్రని శేషు, కొత్తాడ విశ్వనాథం తదితరులు పాల్గొన్నారు.
మీరు ఎంత అంటే రాదండి కెమెరాలో.
జై మాల, జై జై మాల, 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 జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్! జై భీమ్! జై జై భీమ్! జై భీమ్! జై జై భీమ్! జై మాల! జై జై మాల! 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 జై భీమ్! జై జై భీమ్! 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 జై మాల! జై మాల! జై మాల! జై మాల! జై మాల!